Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా తెలంగాణలో మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇందులో భాగంగా మనకు ఏ రైతులకు ఎంత మేర డబ్బులు అనేది వేస్తారు, ఏ పథకాల ద్వారా డబ్బులు వేస్తారనే వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక కేవలం ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు ముగుస్తున్నటువంటి నేపథ్యంలోనే మనకు మరిన్ని పథకాలకు ఆమోదం అయితే తెలపడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా అనేక పథకాలను అయితే అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు రైతు బంధు కింద ఎవరైతే మనకు 5 ఎకరాల వరకు కూడా భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రైతు రుణమాఫీ కింద కూడా దాదాపు 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి రైతు బంధు డబ్బులతో పాటు రైతు రుణమాఫీ, అలాగే పీఎం కిసాన్ కింద విడుదల చేసిన డబ్బులు ఇంకా ఎవరికైనా జమ కాకుండా ఉంటే ఆ పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి.